మహబూబాబాద్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి డాక్టర్ శంకర్ నాయక్ మహబూబాబాద్ ఎమ్మెల్యే మురళీ నాయక్ ను కలిసి తనకు మద్దతివ్వాలని కోరారు. ఇందులో భాగంగా వారు మాట్లాడుతూ లంబాడి కుటుంబంలో జన్మించిన తాను గత ముప్పై ఐదు సంవత్సరాలుగా ఉద్యమంలో ఉంటూ పలు సేవా కార్యక్రమాలు, పలు శాఖల్లో పనిచేసిన అనుభవం ఉందన్నారు. భద్రాద్రి కొత్తగూడెంలో బంజారాలకు ఈసారి అవకాశం ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. తనకు అవకాశం ఇస్తే సీతారామ ప్రాజెక్టు నీళ్లను బయ్యారం చెరువుకు తీసుకొస్తానని, బయ్యారం ఉక్కు ప్లాంటు ఏర్పాటుకు కృషి చేస్తానని తెలిపారు. సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆశీర్వాదంతో బరిలో నిలుస్తానని ఆశాభావం వ్యక్తం చేశారు.
రెండు వేల ఇరవై మూడులో ఇల్లందు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఆశించాం, కొన్ని కారణాల వల్ల రాలేదు. ఈరోజు రేపు జరగబోయే పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి ఏదైతే ఇల్లందు, పినపాక, భద్రాచలం బంజారాస్కే అవకాశం ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. ఇది న్యాయమైన, ధర్మమైన, హేతుబద్ధమైన ఈ డిమాండ్ ఇది. ఎందుకంటే భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఐదు నియోజకవర్గాలు, నాలుగు ఎస్టీ గిరిజన నియోజకవర్గాలు, నాలుగు ఆదివాసులకి ఇచ్చాం, నలుగురిలో ముగ్గురు గెలిచారు. సో బంజారా రిప్రజెంటేషను కొత్తగూడెం జిల్లాలో లేదు కాబట్టి బంజారాస్కే కాంగ్రెస్ పార్టీ మహబూబాద్ సీటు కేటాయించాలని మా యొక్క విన్నపము. ఎందుకంటే అక్కడ అనేక సమస్యలతో వెనుకబడి ఉన్నాం. మూడు సార్లు ఈ మహబూబాద్ పార్లమెంట్ నియోజకవర్గం పాత వరంగల్ జిల్లా వాళ్ళకే కేటాయించారు. కాబట్టి ఈసారి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాను కేటాయించి డిమాండ్ చేస్తూ, ముఖ్యంగా అందులో ఉద్యమంలో పనిచేసిన వాళ్ళకి మరియు చట్టసభల్లో భాష ప్రావీణ్యం ఉన్న వాళ్ళకి, సమస్యల మీద కొట్లాడేటోళ్ళకి అవకాశం ఇవ్వాలని మరి రిక్వెస్ట్ చేస్తున్నాం. మాకు డిమాండ్ ఏంటంటే, ఒకవేళ మాకు అవకాశం ఇస్తే సింగరేణిలో పనిచేసిన మా యొక్క ఇది ఉంది, ఎక్స్పీరియన్స్ ఉంది. బయ్యారం స్టీల్ ప్లాంట్ మీద అనేక పోరాటాలు చేశాం. సింగరేణికి ఒప్పజెప్పాలని ఆ రోజు డిమాండ్ చేసింది నేనే. ఆ సింగరేణి కూడా ఎక్స్ప్లోర్ చేసి అంత ప్లాన్తో రెడీగా ఉంది సింగరేణిలో బయ్యారం స్టీల్ ప్లాంట్ పెట్టేయడానికి. అదేవిధంగా సీతారామ ప్రాజెక్టు, గోదావరి మీద కట్టే సీతారామ ప్రాజెక్టు, ఆ ఎడమ కాలువ మేము రోళ్లపాడులో శంకుస్థాపన చేసిన ఎడమ కాలువని బయ్యారం చెరువుకి తరలించడానికి మేము దాని మీద ఒక కట్టుబడి ఉన్నాం. రెండవది, గిరిజన ట్రైబల్ యూనివర్సిటీని ఇంటర్నేషనల్ స్టాండర్డ్ తీసుకురావడానికి అనేక ప్లాన్ తోటి రెడీగా ఉన్నాం. అదేవిధంగా మరీ ముఖ్యంగా జియో నెంబర్ త్రీ, ఈరోజు ఉపాధి హామీ కోల్పోయిన గిరిజనులందరికీ జియో నెంబర్ త్రీని మళ్ళీ పునరుద్ధరించడానికి అనేక ప్లాన్తో మేము ఉన్నాం.
మరియు ఏదైతే గిరిజన వెనుకబడి ఉన్న ప్లేస్లు వాజేడు, వెంకటాపురం, చెర్ల, అదేవిధంగా మహబూబాద్ జిల్లాలో కొన్ని తండాలు వెనుకబడి వాళ్ళకి వైద్య సహాయం ఏ విధంగా అందించాలి. ట్రైబల్ ఎయిమ్స్ అంటాం మనం, AIIMS All India Institute of Medical Science, Mahabubabad జిల్లాలో ఉన్న మెడికల్ కాలేజీని ఎయిమ్స్గా కన్వర్ట్ చేయాలని డిమాండ్ చేస్తున్నాం. సో ఇవన్నీ ఒక చదువుకున్న వ్యక్తి, పోరాటం చేసే వ్యక్తికి కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పిస్తే తప్పకుండా ఈ ఏరియా బాగుపడుతుంది, డెవలప్ అయితే నమ్మకంతో రాహుల్ గాంధీ గారికి, రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా మా అన్న పొంగులేటి సీనన్నకి, అదేవిధంగా భరత్ చంద్ర రెడ్డి గారికి, రామ్ సాహెబ్ సురేందర్ రెడ్డి గారికి, దొంతు మాధవ్ రెడ్డి గారికి, మా అక్క ప్రియతమ నేత సీతక్క గారికి మా యొక్క గిరిజనుల తరపున తరపున బంజారా తరపున, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కాంగ్రెస్ పార్టీ తరపున కోరుకుంటున్నాం. Doctor Shankar Naik, Yellandu. Thank you.